మీరు టోల్ ఫ్రీ నెంబర్లు కూడా మీకు చెప్పినాం. సైబర్ నేరానికి 1930, షీ టీమ్కి 1098, పోలీసులు డైరెక్ట్ ఎలాంటి నేరం ఉంటే 100, ఇలాంటి టోల్ ఫ్రీ నెంబర్లకు కూడా మీరు ఫోన్ చేసి చెప్తే మీ గురించి మేము విషయం ఏం చెప్పకుండా మీకున్న సమస్యని పరిష్కారం చేయడానికి మేము కృతనిశ్చయంతో ఉన్నాము గవర్నమెంట్ ఆధ్వర్యంలో అని చెప్పడానికి మాత్రం ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాములు పదే పదే మీకు చెప్పి మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా మేము మీకు ఎప్పుడు ఎల్లవేళలో మేము తోడ్పాటు కలిగిస్తాము. మీరు ఇలాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. సైబర్ నేరాలు కానీ, ఈ యాంటీ డ్రగ్స్ కానీ, మూఢనమ్మకాలు కానీ ఇలాంటి అంటే చిన్న దశ నుంచే చెప్తే ఫ్యూచర్లో మీకు ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ప్లస్ మీరు మీ పేరెంట్స్కి కానీ, మీ పక్కన మీ ఇంటి పక్కన వాళ్ళకి కానీ, పక్కన వాళ్ళకి కానీ ఇలాంటి విషయాలు చెప్తారనే ఉద్దేశంతోనే స్కూల్ స్థాయి నుంచే మేము అవేర్నెస్ చేయడం జరుగుతుంది.
మీకు ఎవరైనా కానీ ఎవరైనా ఈవ్టీజింగ్ చేయడం కానీ, వెంటబడి ఏదన్నా అనడం కానీ, మిమ్మల్ని ఏదన్నా కించపరిచినట్టు మాట్లాడడం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ చేసినప్పుడు మీరు షీ టీమ్కి కాల్ చేయొచ్చు. She team number తెలుసా? పోలీస్ నెంబర్ తెలుసా? ఫస్ట్ ఎంత పోలీస్ నెంబర్ ఎంత? She team number 1098, toll free number ఉంటుంది. దానికి కాల్ చేయండి. మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా కానీ దానికి కాల్ చేయొచ్చు. ఇంకేంటంటే అందులో మీ డీటెయిల్స్ ఎవ్వరికీ చెప్పబడవు. మీరు ఫలానా అమ్మాయి మాకు కంప్లైంట్ చేసింది, ఫలానా ఊరు, ఫలానా ఆయన కూతురు, ఫలానా దగ్గర ఉంటుందని ఎవరికి మీ డీటెయిల్స్ బయటికి డిస్ప్లే చెయ్యరు. మిమ్మల్ని she team పోలీసులు అంటే ఇప్పుడు నాలాగా యూనిఫామ్ వేసుకొని ఉండరు. ఇప్పుడు సార్ వాళ్ళలాగా మఫ్తీలో ఉంటారు, యూనిఫామ్ లేకుండా అట్లా క్యాజువల్ డ్రెస్ వేసుకొని ఉంటారు. వాళ్ళ పోలీస్ అన్న విషయం కూడా ఎవరికి తెలియదు. వాళ్ళు పోలీస్ వాళ్ళు వచ్చారు ఇట్లా మమ్మల్ని ఉమెన్ హరాస్ చేస్తున్న వాళ్ళని అని వాళ్ళకి ఎవరికీ తెలియదు. మీరు ఒక్క కంప్లైంట్, సార్ మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, మేము స్కూల్ పోయి వస్తుంటే మమ్మల్ని ఈవినింగ్స్ చేస్తున్నారు, మమ్మల్ని వెనకంగా మాటలు అంటున్నారు సార్ అని ఏదైనా మీరు ఒక చిన్న కంప్లైంట్ కానీ వాళ్ళకి చెప్పినట్టయితే మీ డీటెయిల్స్ వాళ్ళు చెప్పకుండా వాళ్ళకి ఏ విధంగా కౌన్సిలింగ్ చేయాలి, వాళ్ళకి ఏ విధంగా చేయాలి అనేది సార్ వాళ్ళు చూసుకుంటారు.